హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మా ఒరిస్సా అత్తమ్మ ఇక్కడ ఏం చేస్తుందో చూసారా? ధాన్యం అనమాట. పోయిన సంవత్సరం ధాన్యం బాగా ఎండబెట్టుకొని అవి ఒక డబ్బాలో వేసి ఉండించుకుంటారనమాట. ఎప్పుడైనా పేలాలు తినాలనిపిస్తే ఇలా చూసారుగా, ఇలా అంటే మట్టి కుండ అనమాట. మట్టి కుండని పొయ్యి మీద పెట్టి బాగా వేడి చేసి ఇసుకేసి ఇసుకను కూడా బాగా వేడి చేసుకొని ఆ తర్వాత ఇసుక మీద ఈ ధాన్యం పోస్తే పేలాల్లా పేలుతున్నాయి చూసారా? ఈ ధాన్యం కూడా ఈ సంవత్సరం అయితే కొంచెం బాగా పేలవు అనేసి అంటున్నారు. పోయిన సంవత్సరం అయితే చక్కగా వస్తాయంట ఇలాగా. అలానే ధాన్యం ధాన్యం కూడా ఇలా చేసుకుంటున్నారు కదా. తర్వాత మరమరాలు కూడా సేమ్ ఇంక ఇలానే. అవి బియ్యం అనమాట. బియ్యం అది బియ్యం కడిగేసుకొని సాల్ట్ అది వేసి ఆరబెట్టుకున్న తర్వాత అవి కూడా సేమ్ ఇలానే చేసుకుంటూ ఉంటారు. అది కూడా చేసినప్పుడు తప్పకుండా ఏదో ఒక రోజు వీడియో పెడతా. అలానే ధాన్యం అనమాట. నేను కూడా ట్రై చేసే కానీ నేనైతే అసలు ఇలా చేయలేకపోయా. అసలు అంటే అలా అనేటప్పుడు తీసేటప్పుడు అవి ఏమవుతున్నాయంటే ఉండిపోతున్నాయి అనమాట. అవి రావట్లేదు. నేను అంటుంటుంటే మా అత్తమ్మేమో నీకు ఇంకా తెలీదా అనేసి అంటుందన్నమాట. నువ్వు పి ముగ్గురు పిల్లలు తల్లివయ్యావు, ఇంకా నీకు తెలీదా అనేసి అంటున్నారనమాట. మా అత్తమ్మ చూడండి ఇక్కడ ఏం చేస్తుందో, నా చేయి పట్టుకొని నాకు నేర్పిస్తుందనమాట. నేను ఎప్పుడు అదిగో నేను ట్రై చేసా కానీ అంత బాగా ఏమీ రాలేదు. అలానే పొయ్యి చూసారుగా ఎంత ఎర్రగా కనిపిస్తుందో. ఈ భూమి పొయ్యి, భూమి భూమి పొయ్యి అనమాట. మనం ఏదన్నా అంటే పిడకలు అవి ఉంటాయి కదా, అవి వేసేస్తే అవి అలా కాలుతూనే ఉంటాయి అన్నమాట. పొయ్యి కూడా బాగా కాలాలి. అలానే మా అత్తమ్మ వాళ్ళు ఎప్పుడైనా తినాలనిపిస్తే కనుక ఇలా పేలాలు కానీ తర్వాత మరమరాలు కానీ కొని తెచ్చుకోకుండా ఇలా ట్రై చేస్తూ ఉంటారనమాట వాళ్ళు. అలానే చూసారుగా ఎంత తెల్లగా కనిపిస్తాయి, ఎంత తెల్లగా కనిపిస్తున్నాయో చూసారా? పువ్వుల్లా కనిపి మళ్ళీ పువ్వుల్లా కనిపిస్తున్నాయి అనమాట. మళ్ళీ ధాన్యం ఉన్నాయి చూసారు, ఈ ధాన్యం మొత్తం జల్లెల్లో వేసి జల్లించేస్తే కిందకు పడిపోతాయి. పెద్ద జల్లెడు అనమాట అది, చిన్న జల్లెడు కాదు. అలానే.